YSR Congress party assembly అభ్యర్థుల జాబితాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదివారం ఉదయం ఇడుపులపాయలో ప్రకటించారు. అందులో ప్రకాశం జిల్లాలోని 12 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. అభ్యర్థుల జాబితాను చూద్దాం. ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఈయన గత ఎన్నికలు 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డికే మరలా అవకాశం ఇచ్చారు. చీరాల ఆమంచి కృష్ణమోహన్. ఈయన 2014 ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన తరువాత టీడీపీలో చేరారు. తెలుగుదేశం పార్టీలో కొనసాగించలేక ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన సిట్టింగ్ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్కే అవకాశం ఇచ్చారు. పర్చూరు దగ్గుపాటి వెంకటేశ్వరరావు. ఇక్కడ 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గొట్టిపాటి భరత్ పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతం దగ్గుపాటి వెంకటేశ్వర్లు కుమారుడు హితేష్కు ఇవ్వాలని మొదట నిర్ణయించారు. అనివార్య కారణాల చేత హితేష్కు ఇవ్వకుండా దగ్గుపాటి వెంకటేశ్వరరావుకే అవకాశం ఇచ్చారు. కొండేపి డాక్టర్ మాదాసి వెంకయ్య. ఇక్కడ 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన జూపూడి ప్రభాకర్ రావు టీడీపీలో చేరారు. దీంతో ఇక్కడ డాక్టర్ మాదాసి వెంకయ్యకు అవకాశం దక్కింది. సంతనూతలపాడు టీజేఆర్ సుధాకర్ బాబు. 2014 ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డాక్టర్ ఆదిమూలపు సురేష్ గెలుపొందారు. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిమూలపు సురేష్ను ఎర్రగొండపాలెం అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. దీంతో ఇక్కడ టీజేఆర్ సుధాకర్ బాబుకు అవకాశం దక్కింది. అద్దంకి బాచిన చెంచు గరటయ్య. ఇక్కడ గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గొట్టిపాటి రవికుమార్ గెలుపొందారు. తరువాత ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. దీంతో 2014 ఎన్నికల్లో ఓడిపోయిన బాచిన చెంచు గరటయ్యను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అవకాశం ఇచ్చారు. దర్శి మద్దిశెట్టి వేణుగోపాల్. 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బూచేపల్లి శివప్రసాద్ పోటీ చేసి టీడీపీ అభ్యర్థి సిద్ధా రాఘవరావుపై ఓటమి పాలయ్యారు. బూచేపల్లి శివప్రసాద్ ప్రతిపాదన ప్రకారం మద్దిశెట్టి వేణుగోపాల్కు ఇప్పుడు అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. కందుకూరు మానుగుంట మహీధర్ రెడ్డి. కందుకూరు నియోజకవర్గంలో 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోతుల రామారావు గెలుపొంది తరువాత టీడీపీలో చేరారు. దీంతో ఇక్కడ మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు మానుగుంట మహీధర్ రెడ్డికి అవకాశం దక్కింది.
కనిగిరి బుర్రా మధుసూదన్ యాదవ్. ఇక్కడ 2014 ఎన్నికల్లో ysr కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఓటమి పాలైన బుర్రా మధుసూదన్ యాదవ్కే మరో అవకాశం ఇచ్చారు. మార్కాపురం కేపీ నాగార్జున రెడ్డి. 2014 ఎన్నికల్లో ysr కాంగ్రెస్ పార్టీ తరపున గెలుపొందిన సిట్టింగ్ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డికి అవకాశం దక్కలేదు. మాజీ శాసనసభ్యులు కేపీ కొండారెడ్డి కుమారుడు కేపీ నాగార్జున రెడ్డికి ఈసారి అవకాశం ఇచ్చారు. ఎర్రగొండపాలెం డాక్టర్ ఆదిమూలపు సురేష్. ఇక్కడ 2014 ఎన్నికల్లో ysr కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి గెలుపొందిన పాలపర్తి డేవిడ్ రాజు టీడీపీలో చేరారు. దీంతో ఇక్కడికి సంతనూతలపాడు సిట్టింగ్ ఎమ్మెల్యే డాక్టర్ ఆదిమూలపు సురేష్ను ysr కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. గిద్దలూరు అన్నా వెంకట రాంబాబు. ఇక్కడ 2014 ఎన్నికల్లో ysr కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన ముత్తుముల అశోక్ రెడ్డి టీడీపీ పార్టీలో చేరారు. దీంతో ఇక్కడ 2014 ఎన్నికల్లో టీడీపీ తరపున ఓడిపోయిన అన్నా వెంకట రాంబాబు ysr కాంగ్రెస్ పార్టీలో చేరారు. గిద్దలూరు ysr కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అన్నా వెంకట రాంబాబుకు అవకాశం ఇచ్చారు.